నా ప్రేమైన సహోదరులారా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీ పిల్లలు ఇహపర లోకాల సాఫల్యాన్ని పొందాలి అంటే ఈ పది విషయాలు మీ పిల్లలకు తప్పనిసరిగా నేర్పించండి. ఇందులో నెంబర్ వన్ వచ్చేసి తౌహీద్. మీ పిల్లలకు మొట్టమొదటగా నేర్పించాల్సింది తౌహీద్, అంటే సృష్టికర్త ఒక్కడే అన్న విషయాన్ని వారికి నేర్పించండి. మనందరినీ సృష్టించిన వాడు, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన వాడు, మరియు మనకు ఆహారాన్ని మరియు నీటిని ప్రసాదించేవాడు ఒక్కడే సృష్టికర్త ఉన్నాడు అన్న విషయాన్ని వారికి నేర్పించండి. అప్పుడే వారికి సృష్టికర్త పైన నమ్మకం, విశ్వాసం అనేది ఏర్పడుతుంది. వారికి సృష్టికర్త పైన భయభక్తులు అనేవి ఏర్పడతాయి. లేదంటే వారు ఎథియస్ట్ అవుతారు, దైవాన్ని నమ్మని వారు అవుతారు. ఒకవేళ వారు ఇలా అయితే కనుక వారు ఎవ్వరి మాట వినరు, వారికి ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కన్న తల్లిదండ్రుల హక్కులను లెక్క చేయరు, బంధువుల హక్కులను లెక్క చేయరు, ఇరుగు పొరుగు వారి హక్కులను లెక్క చేయరు, మరియు సమాజం యొక్క హక్కులను కూడా వారు లెక్క చేయరు. ఇవన్నీ హక్కులు మీరు తప్పనిసరిగా పాటించాలి అని స్పష్టంగా వివరంగా దైవం మనకు తెలియజేశాడు. సృష్టికర్త మనకు ఆజ్ఞ అనేది ఇచ్చాడు. సృష్టికర్త ఆజ్ఞను ఎవరు పాటిస్తారు అంటే, ఎవరు ఫాలో అవుతారంటే సృష్టికర్త పైన విశ్వాసం ఉంచేవారు మాత్రమే ఫాలో అవుతారు. సృష్టికర్త పైన విశ్వాసం దృఢంగా ఉండాలి అంటే పిల్లలకు చిన్నప్పటి నుండే అల్లాహ్ యొక్క ఆజ్ఞలను నేర్పించాలి, సృష్టికర్త ఎవరో తెలియజేయాలి. మరియు నెంబర్ టూ వచ్చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులు అంటే పద్ధతులు నేర్పించాలి. ప్రవక్త వారు ఎలా తినేవారు, ప్రవక్త వారు ఎలా మాట్లాడేవారు, ప్రవక్త వారు ఎలా నిద్రపోయేవారు, ప్రవక్త వారు ఎలా వ్యాపారం చేసేవారు, ప్రవక్త వారు సమాజంలో ఎలా ఉండేవారు అనేది వారికి నేర్పించండి. అప్పుడే పిల్లలు హీరో హీరోయిన్ పద్ధతిని వదిలి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఆదర్శంగా తీసుకుంటారు, ప్రవక్త వారి పద్ధతులను పాటిస్తారు. మరియు నెంబర్ త్రీ వచ్చేసి ప్రేమతో పెంచండి. పిల్లలను ఎప్పుడూ కూడా ప్రేమతో పెంచాలి. ప్రతి విషయానికి కొట్టడం మంచిది కాదు. మీ పనులు ముగిసిన తరువాత కొంత సమయం పిల్లలకు కేటాయించండి, వారితో ప్రేమతో మాట్లాడండి. పిల్లలకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ చాలా అవసరం. మీరు పిల్లలతో ప్రేమతో ఉంటే కనుక పిల్లలు కూడా మీతో ప్రేమతో ఉంటారు, మిమ్మల్ని ప్రేమిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు. మరియు నెంబర్ ఫోర్ వచ్చేసి హలాల్ హరాం యొక్క తేడాను వారికి వివరించండి. ఏదైనా తినేటప్పుడు ఇది హలాలా హరామా అనేది తెలుసుకొని అప్పుడు ఇది తినాలి అని చెప్పండి. హలాల్ చేయకుండా చనిపోయిన జంతువు మాంసం తినడం హరాం, మరియు రక్తం తినడం హరాం, పంది మాంసం తినడం హరాం, మరియు అల్లాహ్ పేరుతో జుబా చేయని జంతువు యొక్క మాంసం తినడం హరాం, మత్తు పదార్థాలు హరాం, అన్యాయంగా సంపాదించడం హరాం, ఇవన్నీ కూడా హరాం అని వారికి పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. అప్పుడే పిల్లలకు చిన్నప్పటి నుండే వీటి నుండి విరక్తి కలుగుతుంది, వీటి నుండి దూరంగా ఉంటారు. అర్థమైందా? మరియు నెంబర్ ఫైవ్ వచ్చేసి నమాజ్ చదివే అలవాటును వారికి నేర్పించండి. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత సహోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు, పిల్లలకు ఏడేళ్ల వయసు వచ్చేసరికి నమాజ్ నేర్పించండి, పదేళ్ల వయసు వచ్చేసరికి వారు చదవకపోతే హెచ్చరించండి అని ప్రవక్త వారు చెప్పారు.
ఎందుకంటే ఏడేళ్ల వయస్సు అనేది పిల్లల మెదడు అభివృద్ధి చెందే వయస్సు. ఈ వయస్సులో మనం ఏది నేర్పించినా ఏది చెప్పినా కూడా దాని ప్రభావం వెంటనే వారి యొక్క మెదడుపై పడుతుంది. అది మంచి నేర్పించినా సరే లేదా చెడు నేర్పించినా సరే, అర్థమైందా? కాబట్టి ఈ నమాజ్ చదివే అలవాటును వారికి తప్పనిసరిగా నేర్పించండి. మరియు నెంబర్ సిక్స్ వచ్చేసి పిల్లలకు ఖురాన్ మస్జిద్ నేర్పించండి. పిల్లల స్కూల్ అయిపోయిన తర్వాత సాయంత్రం మస్జిద్కు పంపండి, కొంత సమయమైనా మస్జిద్కు పంపండి. అక్కడ ముల్సబ్ గారు ఖురాన్ నేర్పిస్తూ ఉంటారు, మంచి విషయాలు బోధిస్తూ ఉంటారు. దీనివల్ల పిల్లలు ఇటు మస్జిద్కు కూడా అలవాటు పడతారు మరియు అదే విధంగా ఖురాన్ కూడా నేర్చుకుంటారు. ఇదే మనకు సరైన మార్గాన్ని చూపుతుంది సహోదరులారా. అసలు సక్సెస్, విజయం ఏమిటో మనకు నేర్పిస్తుంది. వాళ్ళు జీవితంలో ఎక్కడ ఉన్నా కూడా ఖురాన్ వారిని నడిపిస్తుంది, గైడ్ చేస్తుంది. మరియు ఇది మీకు, మీ పిల్లలకు, మీ వంశానికి స్వర్గపు బాట కూడా అవుతుంది. మరియు నెంబర్ సెవెన్ వచ్చేసి పిల్లలకు ఎక్కువగా మొబైల్ ఇవ్వకండి. ఇప్పటి తల్లిదండ్రులంతా కూడా పిల్లలు నిశ్శబ్దంగా ఉండాలి అంటే చేతిలో మొబైల్ పెడుతున్నారు. వాళ్ళు ఏడుస్తే వీడియోస్ ఆన్ చేసి ఇస్తూ ఉంటారు, కార్టూన్స్ పెట్టి ఇస్తూ ఉంటారు. దీనివల్ల పిల్లల మైండ్ సెట్ అనేది ఖరాబ్ అవుతుంది. మొబైల్ ఇవ్వడం తప్పు అని నేను అనడం లేదు, కానీ అధికంగా ఇవ్వడం వల్ల సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు మరియు చదువు కూడా పాడవుతుంది. మరియు హయా లేకుండా ఉండే కంటెంట్ కు అలవాటు పడతారు. మరియు ఎక్కువ సమయం మొబైల్ చూడడం వల్ల కళ్ళ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చిన్న వయసులోనే కంటి చూపుపై ప్రభావం పడుతుంది. ఇంతేకాక ఇంకా అనేక రకమైన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి వారికి ఫ్రీ టైంలో జికర్ చేయించండి, నమాజ్ నేర్పించండి. ముందు మనం జికర్ చేస్తూ ఉంటే, మనం నమాజ్ చదువుతూ ఉంటే మనల్ని చూసి వారు కూడా చేస్తూ ఉంటారు. వారు కూడా ఇదే విధంగా చూసిందే చేస్తూ ఉంటారు కదా. పిల్లలు ఏదైతే ఎక్కువగా చూస్తూ ఉంటారో అదే ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటారు. దానికే వారు అలవాటు పడుతూ ఉంటారు. నువ్వు నమాజ్ చదివితే నీకు ఈ గిఫ్ట్ ఇస్తాను, నువ్వు పడుకునే ముందు ఈ జికర్ చేసి పడుకుంటే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని ఈ విధంగా వారికి అలవాటు చేయించండి, వారిని ప్రోత్సహించండి. ఇలా వారిని ప్రేమగా నేర్పితే కనుక ఇది వాళ్ళ జీవితాన్ని మార్చగలదు. మరియు నెంబర్ ఎయిట్ వచ్చేసి అఖ్లాక్ నేర్పించండి, మంచి నడవడిక నేర్పించండి, నైతిక విలువలు నేర్పండి, పెద్దవారికి సలాం చేయడం నేర్పించండి, క్షమాపణ చెప్పడం నేర్పించండి. ఏదైనా తప్పు చేస్తే కనుక అది చిన్నదైనా పెద్దదైనా సరే తప్పు చేసిన వెంటనే సారీ చెప్పడం నేర్పించండి, క్షమాపణ చెప్పడం నేర్పించండి. ఎవరైనా ఏదైనా ఇస్తే కనుక జజాకల్లా అనాలి అని వారికి నేర్పించండి. ప్రతి దానికి అనవసరంగా గొడవ పడకూడదని చెప్పండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం నుండి చిన్న చిన్న ఉదాహరణలు చెప్పండి. ప్రవక్త వారి దయను, సహనాన్ని పిల్లలకు బోధించండి, కథలా చెప్పండి. ఒక వృద్ధురాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై చెత్త వేసిన సంఘటన ఉంది కదా, ఆ యొక్క సంఘటన వారికి చెప్పండి. ఈ సంఘటన వింటే కనుక కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. అంత బాధాకరమైన సంఘటన ఇది. ఈ సంఘటన పిల్లలకు చెప్పండి. ఇలాంటివి చెప్పడం వల్ల పిల్లలు కోపానికి దూరంగా ఉంటారు. వారిలో ఓర్పు, సహనం అనేది ఏర్పడుతుంది. మరియు ఇతరులకు సహాయం చేయడం కూడా నేర్పించండి. మరియు నెంబర్ నైన్ వచ్చేసి దుఆలు నేర్పించండి. ప్రతి పనికి ముందు బిస్మిల్లా అని ప్రారంభించాలి అని వారికి చెప్పండి. తినేటప్పుడు దువా ఉంది, బట్టలు వేసుకునేటప్పుడు దువా ఉంది, టాయిలెట్కు వెళ్ళేటప్పుడు చదవాల్సిన దువాలు ఉన్నాయి, పడుకునే ముందు దువా ఉంది.
అర్థమైందా? ఇంట్లో ప్రవేశించేటప్పుడు, ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు, అర్థమైందా? మరియు ప్రయాణం మొదలు పెట్టేటప్పుడు కూడా దువా ఉంది. కాబట్టి ఈ యొక్క దువాలన్నీ కూడా వారికి నేర్పించండి. మీరు ఒకవేళ పిల్లలను మస్జిద్కు పంపిస్తే కనుక అక్కడ ముల్సబ్ గారు ఎలాగూ నేర్పిస్తారు, కానీ మీరు ఇంట్లో కూడా వారికి ప్రాక్టికల్ గా నేర్పించండి, చేసి చూపించండి, చదివి చూపించండి. అర్థమైందా? చిన్న వయసులో ఏదైతే వాళ్ళు నేర్చుకుంటారో జీవితం మొత్తం కూడా వారికి అది గుర్తుంటుంది. దువాలు చదవడం వల్ల అల్లాహ్ సహాయం అందుతుంది మరియు శైతాన్ నుండి రక్షణ కూడా కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దువాలు నేర్పించండి. మరియు నెంబర్ టెన్ వచ్చేసి పిల్లల మనసులో అల్లాహ్ ప్రేమను నాటండి. నీకు ఏదైనా కావాలనిపిస్తే ముందు అల్లాహ్ను అడుగు, అల్లాహ్తో దువా వేడుకో. ఏదైనా కష్టం వస్తే ముందు అల్లాహ్కు చెప్పు. అల్లాహ్ ప్రతీదీ వింటాడు మరియు ప్రతీదీ చూస్తూనే ఉంటాడు. నువ్వు వేసే ప్రతి అడుగును గమనిస్తూనే ఉన్నాడు. ఒకవేళ ఎవ్వరూ నీ పక్కన లేకున్నా కూడా, అందరూ నిన్ను విడిచిపెట్టినా కూడా అల్లాహ్ మాత్రం నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. ఇలాంటివి చెప్పండి. ఇలాంటివి చెప్పడం వల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మనసులో ఉన్నది అల్లాహ్కు చెప్పుకుంటారు, వారి యొక్క బాధలను అల్లాహ్తో చెప్పుకుంటారు. మరియు పరలోకం గురించి కూడా వారికి వివరించండి. అల్లాహ్ స్వర్గ నరకాలను సృష్టించాడు. ఇది మనం ప్రపంచంలో ఎలా ఉంటామో మరియు ఎంత ఆరాధన చేస్తామనే దానిని బట్టి నిర్ణయించబడి ఉందని వారికి చెప్పండి. అప్పుడే పిల్లలకు అసలైన గమ్యం ఏంటిదో తెలుస్తుంది. శాశ్వతమైన జీవితం ఎక్కడ ఉందో వారికి అర్థమవుతుంది. దీనివల్ల పిల్లలు ఒకవేళ ప్రపంచంలో దేంట్లోనైనా ఓడిపోయినా కూడా, దేంట్లోనైనా ఫెయిల్ అయినా కూడా వారికి అంత బాధ అనేది అనిపించదు. ఎందుకంటే ఈ జీవితం శాశ్వతం కాదు, అసలైన జీవితం పరలోకమని వారికి తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవితంలో ఏదైనా ఎక్కువగా కష్టం వచ్చినా కూడా, ఏదైనా బాధ వచ్చినా కూడా వాళ్ళు ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళరు. అర్థమైందా? మనం చూస్తూ ఉంటాం కదా, న్యూస్లలో మనం చూస్తూ ఉంటాము, కొందరు పిల్లలు ఎలా ఉంటారంటే ఎగ్జామ్లో ఫెయిల్ అయితే కనుక మనస్తాపంతో వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటారు, ప్రాణాలు విడిచిపెడుతుంటారు. కాబట్టి వారికి పరలోకం గురించి చెప్పండి, ఇలా చేయడం తప్పు అని వారికి చెప్పండి. ఈ యొక్క జీవితం మనది కాదు, ఈ యొక్క దేహం మనది కాదు, ఇది అల్లాహ్ ఇచ్చిన బహుమతి. కాబట్టి దీనిని నాశనం చేసుకునే అర్హత మనకు లేదు అని వారికి చెప్పండి. ఇది పాపం అని వారికి చెప్పండి. అల్లాహ్ దగ్గర శిక్ష ఉంది అని చెప్పండి. దీని గురించి అల్లాహ్ వద్ద జవాబు ఇవ్వడం జరుగుతుందని చెప్పండి. అయితే సహోదరులారా, ఇవన్నీ చెప్పడం వల్ల పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది, వారు ఇహపర లోకాల సాఫల్యాన్ని పొందుతారు. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.